నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా Rukmangadarao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, శ్రీ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, అన్ని విధాలుగా కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది వీళ్ళకి?
ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విశ్వావసునామ సంవత్సరంలో ముందుగా ఈ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు కుంభరాశి వారికి తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరం సంవత్సరం పూర్తిగా ద్వితీయ స్థానంలో శని సంచారము ఉంటుంది. మే పద పదహైదు నుంచి పంచమ స్థానంలో గురు సంచారము, అదేవిధంగా మే పద్దెనిమిది నుంచి రాహుకేతుల సంచారము జన్మంలో సప్తమంలో జరుగుతుంది. ఈ దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి ఈ గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి ఏం చెప్పొచ్చంటే వీళ్ళు ఈ సంవత్సరము ఆశలకు పోకుండా ఉండడం చాలా మంచిది
ఏదో వచ్చేస్తుంది, ఎవరో ఏదో చేసేస్తారు, ఇలాంటివి అనుకోవచ్చు
అనుకోవచ్చు. ఎందుకంటే జన్మంలో రాహు ఉన్నాడు. రాహు అత్యాశ కారకుడు. ఆయనకు ఆశ తీరనే తీరదు. కామాలే పెడతాడు, ఫుల్ స్టాప్లు పెట్టడు. ఆయనకు తల ఉంటుంది, కడుపు ఉండదు. అంటే ఆ కడుపు నిండేది ఎప్పుడు? ఈ బ్రహ్మాండం అంతా ఆయన కడుపే. ఆయన కడుపు నిండదు. ఎంత తిన్నా నిండదు కూడా ఆశ తీరదు. వీళ్ళకి ఏదైనా వస్తాయి ఫలితాలు, వచ్చినా ఆశ తీరదు, ఏది రానట్టే ఫీల్ అవుతారు. ఇంకొంచెం వచ్చుంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. జన్మంలోకి రాహు వచ్చాడు కాబట్టి. ఇన్ని రోజులు ఏలినాటి శని జరుగుతూ ఉంది. ఈ చివరి దశకు వచ్చింది. చివరి దశకు ఏలినాటి శని కూడా ద్వితీయ స్థానంలో షష్టగ్రహ కూటమి కడతా ఉంది. అంటే ధన వాక్ కుటుంబ స్థానంలో షష్టగ్రహ కూటమి కట్టడం వల్ల వీళ్ళకు డబ్బులే కదా మెయిను. రెండవ స్థానం అంటేనే బ్యాంక్ పాస్బుక్, రెండవ స్థానం అంటేనే ఏటీఎం, రెండవ స్థానం అంటే తినే తిండి, మాట్లాడే మాట.
వీళ్ళకి. ఆదాయ వ్యయాల విషయానికి వస్తే మరి ఎలా ఉన్నాయి వీళ్ళకి?
ఇలా ఆలోచిస్తూ పోతే ఆదాయ వ్యయాలు తీసుకుంటే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. అంటే పెద్దగా ఆశాజనకంగా లేవు. అందున అత్యాశకు పేరాశకు ప్రతీకైనటువంటి రాహుగ్రహము జన్మంలో ఉండడం వీళ్ళకు తృప్తి అనేది ఉండదన్నమాట. అంటే ఆశ తీరకపోతే తృప్తి కలగదు, ఎంత వచ్చినా కలగదు. వంద కోట్లు వస్తే కూడా తృప్తి కలగదు. రాహు యొక్క స్వభావం అది. రాహు ఏంట్రా అంటే అంటే ఇప్పుడు రాహువు తన కడుపు నిండదు కాబట్టి ఆ రాహుగ్రహం ఎలా ఆలోచిస్తుందంటే ఎవరికి ఏమీ లేకపోయినా సరే నాకుంటే చాలు, పది మంది మోసం చేసైనా సరే నేను సంపాదిస్తే చాలు అనేటువంటి లక్షణాలు కలిగి ఉంటాడు. ఇప్పుడు కుంభరాశి వాళ్ళు నైసర్గికంగా వైరాగ్యులు. ఈ రాశిలోనే రమణ మహర్షి పుట్టారు. ఈ రాశిలోనే గొప్ప యోగులు పుడతారు. కుంభము అంటే కుండ, ఎనర్జీ మొత్తం లోపలే ఉంటుంది. వీళ్ళు చాలా విషయాలు చెప్పరు, ఎవరికి చెప్పరు. వీళ్ళు చెప్పాలనుకుంటే చెప్తారు, అడిగినా గట్టిగా చెప్పరు. అక్కడే వీళ్ళకి సమస్య వస్తూ ఉంటుంది. దాని తగినట్టు ఈ అత్యాశపరమైనటువంటి రాహుగ్రహం జన్మలోకి రావడం ఒక విధంగా మైనస్ అని చెప్పచ్చు. వీళ్ళకి ఫలితాలు వస్తాయి, కానీ వీళ్ళకి తృప్తి ఉండదు. సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు. సప్తమ స్థానంలో కేతు ఉన్నప్పుడు ఏమవుతుంది? యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సప్తమ స్థానం అంటే కిడ్నీలు. ఈ యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కిడ్నీలకు సంబంధించినటువంటి సమస్య వచ్చిన అవకాశం ఉంటుంది. కాబట్టి సప్తమ స్థానంలో కేతు అంటే అంగవైకల్య గ్రహం ఉందన్నమాట. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా చేసుకోవడం ఉత్తమం.
అదేవిధంగా వీళ్ళు గరుక్మంత ఆరాధన చేసుకుని కూడా మంచిది. ఎందుకంటే సర్పగ్రహాలు జన్మస్థానాన్ని సప్తమ స్థానాన్ని ఆక్రమించాయి. ఇక ద్వితీయంలో శనేశ్వరుడు ఒక విధంగా అన్కంఫర్టే అని చెప్పాలి. ఆయన బలంగా ఉన్నాడంటే బలంగా ఉన్నాడని చెప్పలేము, బలంగా లేడంటే అట్లా చెప్పలేము. ఎందుకంటే షష్టగ్రహ కూటమి ద్వితీయ స్థానంలో కుటుంబ స్థానంలో జరిగింది. వీళ్ళ యొక్క కుటుంబంలో గందరగోళ పరిస్థితులు
కాస్త మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఖచ్చితంగా వస్తాయి. ఆరు గ్రహాలు కుటుంబ స్థానంలో కలిసి విడిపడతాయి కాబట్టి మళ్ళీ వీళ్ళ రాశి మీదుగా రకరకాలుగా ప్రయాణిస్తాయి అవి.
ఇక వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది గురుగారు? మీరు ఏ వ్యాపారాలు సూచిస్తారు కుంభరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం?
వీరికి హోటల్ వ్యాపారం బెటర్ అండి. ఎందుకంటే ఫుడ్ ఫుడ్ రిలేటెడ్ బెటరు. ఎందుకంటే ఈ రాహు అంటే తృప్తి కలగదు అని చెప్పాను, ఆశ తీరదు అని చెప్పాను. అంటే రాహు అంటే ఆకలి అనేది తింటే మళ్ళీ మళ్ళీ తినాలి కంపల్సరీ. ఆకలి పూర్తిగా తీరిపోయేది మనిషికి ఎప్పుడు ఉండదు. ఒకరోజుకు మూడు సార్లు మళ్ళీ తినాలనిపించేటువంటి వ్యాపారం రాహు హోటలే. ఫుడ్, ఆహార సంబంధమైన వ్యాపారాలు బాగుంటాయి. ఎందుకంటే రాహు లగ్నంలో ఉన్నప్పుడు రా హోటల్ అంటేనే రాహు కాబట్టి ఇటువంటి హోటల్ ఫీల్డ్లో నోటి ద్వారా కడుపుకెళ్ళేటువంటి ఏ వ్యాపారమైనా వీళ్ళు చేసుకోవచ్చు. అది మెడికల్ షాప్ కావచ్చు, కొబ్బరికాయల వ్యాపారం కావచ్చు, చేపల వ్యాపారం కావచ్చు, రైస్ బిజినెస్ కావచ్చు, ఏదైనా సరే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ మాత్రం చక్కగా కలిసి వస్తుంది.
ఇక కొత్త అవకాశాల పరంగా, గుర్తింపు పరంగా ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అంతా వీళ్ళకి?
గుర్తింపు పరంగా వీళ్ళు విశేషంగా పాకులాడతారు.
కావాలి కావాలి అని
కావాలి కావాలి గుర్తింపు, ఆశ, పేరాశ, ఇంకా కావాలి, ఎంత వచ్చినా ఇంకొంచెం వచ్చుంటే బాగున్ను, అది మాత్రం విశేషంగా వీళ్ళు ఆశిస్తారు. సాధించినా కానీ తృప్తి మాత్రం చెందరు.
అవకాశాల పరంగా కూడా అలాగే ఉంటాయా? వస్తాయి కానీ అందిపుచ్చుకోలేరంటారా?
వచ్చినా వీళ్ళు తృప్తి పడినప్పుడు అది వచ్చిన ప్రయోజనం తృప్తి వీళ్ళకి కలగాల.
ఒక యాభై వేలు జీతం వచ్చినా కూడా సరిపోదు, నాకు లక్ష కావాలి.
ఇంకో లక్ష కావాలి, ఒక కేజీ బంగారు వచ్చిందనుకో ఇంకొక ఇంకొక కేజీ వచ్చుంటే బాగుండు అంటారు. ఎంత వచ్చినా నీకు ఆశ తీరదా అంటూ ఉంటారు కొంతమంది. రాహు జన్మలో ఉన్న వాళ్ళకి అలా ఉంటుంది. దా వీళ్ళకి కావాల్సిన దానికోసం అబద్ధం చెప్పడానికి వెనకాడరు. కానీ కుంభరాశి వాళ్ళకు పంచమ స్థానంలో గురువు ఉన్నాడు, ద్వితీయాధిపతి. చక్కగా ఆయన పంచమంలో రా గోచరీత్యా బాగున్నాడు కాబట్టి ఫలితాలు కూడా వస్తాయి. ఈ రాహు యొక్క స్వభావం వల్ల వీళ్ళు ఇలా ప్రవర్తిస్తారు. కానీ కుంభరాశి వాళ్ళు చాలా గొప్ప రాశి అది. ఎందుకంటే రాహుకి ఇక్కడ బలం కూడా ఎక్కువే. ఖచ్చితంగా అయితే ఫలితాలు వస్తాయండి. వీళ్ళు తృప్తి పడేది నేర్చుకుంటే చాలు. ఇక్కడ ఇంకే ఒకటే డిఫరెన్స్, ఒకటే చేంజ్, వీళ్ళు కరెక్షన్ చేసుకోవచ్చు.
ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వాలి.
ఏమొచ్చినా మనకు వచ్చింది చాలు, బెటర్, బాగా వచ్చింది అనుకుంటా వస్తే చాలు.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటంటారు ఈ కొత్త సంవత్సరంలో?
శుభకార్యాల పరిస్థితి చెప్పుకుంటే వీళ్ళకు సప్తమంలో కేతువు, ఆ సప్తమంలో కేతువు వచ్చేకాడికి అంత ఆశాజనకంగా కేతువు శుభకార్యానికి ఆయనకు అర్హత లేదు, అది ఇచ్చేటువంటి అనుమతి ఆయన దగ్గర లేదు. కేతువు వచ్చేకాడికి ఏదైనా ఆపేదానికి అనుకూలము ఆయన అధిపతే కానీ జరిపించడానికి అధిపతి కాదు. ఆయన ఒక బ్రేక్, ఒక స్పీడ్ బ్రేకర్, ఒక చెక్ పోస్ట్. నాకేది వద్దు, వైరాగ్యం. వైరాగ్యం అంటే ఏది వద్దు అన్నప్పుడు వైరాగ్యం వస్తుంది, ఏదో కావాలనుకున్నప్పుడు రాదు. కాబట్టి సప్తమ స్థానంలో ఆ విధమైన కేతు గ్రహం ఉన్నప్పుడు వీళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం చాలా ఉత్తమం. అదేవిధంగా విఘ్నేశ్వర ఆరాధన చేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే అన్ని విఘ్నాలు కలిగించే గ్రహం ఉంది కాబట్టి దానికి అధిపతి విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడికి కొబ్బరికాయలతో మాల తయారు చేసి, నారికేల మాల అంటారు, ఐదు లేదా ఏడు కనీసం కొబ్బరికాయలు ఒక దండలాగా కుట్టి విఘ్నేశ్వరుని మెడలో వేసి ఆరాధించడం వల్ల కేతు గ్రహం యొక్క తడబాటు ఎగిరిపోతుంది.
ఇక విద్యార్థుల పరిస్థితి ఏంటంటారు? విదేశీ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయి అంటారు గురుగారు?
విదేశీ ప్రయత్నాలు చక్కగానే కలిసి వస్తాయి. ఎందుకు విదేశీ ప్రయాణాల జన్మలో కదా ఆశ ఎక్కువ పడతారు కదా, నేను వెళ్ళాలి, నేను టూర్ తిరగాలి, సంపాదించాలి, ఆరు నెలలకే కోటి రూపాయలు రావాలి, ఇలా ఉంటుంది.
అక్కడ బాగా సంపాదించేయాలి,
ఇప్పుడు ఈ విద్యార్థులు కూడా అలాగే ఆశపడతారు. నాకు ఆరు వందలకు ఐదు వందల తొంభై తొమ్మిదిన్నర లేదా ఐదు ఆరు వందలకు ఆరు వందలు అనే విధంగా ప్రయత్నిస్తారు. అది మంచిదే. కానీ అలా ఎవరికి రావు కదా. ఐదు వందల ఎనభైలు తొంభైలు అట్లా వచ్చినప్పుడు ఎవరో ఇద్దరు ముగ్గురు విద్యార్థులు వస్తారు. అలా ఉన్న వాళ్ళు కుంభరాశిలో ఉంటే ఆ పది మార్కులు రాలేదని వీళ్ళు చాలా నిరాశపడతారు. టాప్ ర్యాంక్ వచ్చిన దానికి సంతోషపడరు, ఇంకా ఒక ఐదు మార్కులు తగ్గిన దానికి ఎక్కువ నిరాశపడతారు. అది తృప్తి కలగదు. కాబట్టి విద్యార్థులు ఫలితాలు బాగానే ఉంటాయి. షార్ట్ కట్ మెథడ్స్ బాగా ఆలోచిస్తారు, తెలివిగానే రాస్తారు ఎగ్జామ్స్ కూడా.
ఇక భూ కబ్జాలు కావచ్చు, పోలీస్ స్టేషన్లు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. అలాగే ఒక పని మొదలుపెట్టి అలాగే వదిలేసి ఇక ముందుకు సాగని పనులు కొన్ని ఉంటాయి. ఈ చిక్కుముడులన్నీ తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అన్నీ తొలగిపోతాయండి వీళ్ళకు. ఎందుకంటే రాహు జన్మలో ఉన్నాడు, రాహు షార్ట్ కట్ ప్లానెట్. వీళ్ళకి తెలియని ఇంటెలిజెన్స్ అంటూ ఏముండదు ఈ సంవత్సరము, సంవత్సరంన్నర పాటు. ఇంకా రాహు వచ్చేకాడికి దేనికైనా మార్గం చూపిస్తాడు. అది ఎంత పని చిటికలో పని అన్నంత తెలివితేటలని మార్గాలను కూడా ప్రసాదిస్తాడు, ఎటువంటి సందేహం లేదు.
నేను ఏదైనా చేసేయగలను.
రాహు గ్రహం సాధించలేదంటూ లేదు. రాహు గ్రహము అంత ఇంటెలిజెన్స్ ప్లానెట్ కూడా ఈ విశ్వంలో లేదు. అంత విశ్వంలో విష్ణుమాయన అధిగమించే శక్తి ఎవరికి లేదు. విష్ణుమాయనే అధిగమించిన ఏకైక దేవత రాహు. విష్ణువుని ఏమార్చి అమృతం తాగేశాడు ఆయన. అంటే మహావిష్ణువుని చీటింగ్ చేశాడు. అంతకన్నా ఇంటెలిజెంట్ దేవత ఎవ్వరు లేరు. ఆ గ్రహం లగ్నంలోకి వచ్చింది. రాహు అంటే తల, కేతు అంటే మొండెము. అంటే కుంభరాశి వాళ్ళకి రాసే తల, అందులోకి రాహువే వచ్చాడు. కుంభరాశిలో అతను బలవంతుడు కాబట్టి షార్ట్ కట్ మెథడ్స్ వీళ్ళకి విపరీతంగా వస్తాయి.
ఇక సంవత్సరం అంతా చేసుకోవడానికి వీలుగా మంచి రెమెడీస్ ఉంటే చెప్పండి కుంభరాశి వారి కోసం.
ఈ కుంభరాశి వాళ్ళంటే ఏదైనా ఆలయ కుంభాభిషేకం, ఏది ప్రతి ఆలయానికి సంవత్సరానికి ఒకసారి కుంభాభిషేకం చేయాల్సిందే.
సో నార్మల్ అభిషేకానికి కుంభాభిషేకానికి తేడా ఏంటి గురుగారు?
కుంభాభిషేకం అంటే ఆలయానికి ప్రతి సంవత్సరము వార్షికోత్సవం లాంటిది. అంటే ఈ ఒక సంవత్సరమైంది ఆలయం స్థాపి ప్రారంభించి, కాబట్టి ఈ ఆలయానికి కుంభాభిషేకం చేయాలని చేస్తూ ఉంటారు. అది చాలా శక్తివంతమైనది. ఈ కుంభరాశి వాళ్లకు కుంభాభిషేకము అక్కడ పాల్గొని ఆ కుంభాభిషేకంలో ఉన్న జలాన్ని ఇస్తారు. దాన్ని చల్లుకుని రావడం వల్ల ఈ వీళ్ళు యాక్టివేట్ అవుతారు.
ఏ ఆలయమైనా పర్లేదంటారా?
ఏ ఆలయమైనా పర్లేదు, అంటే దేవతా దేవాలయాలన్నీ కూడా అన్నిటికీ కుంభాభిషేకం చేస్తారు. అదేవిధంగా ఏనుగు కుంభస్థలం పైన ఊరేగుతున్నట్టు దేవతా ఉత్సవం కానీ వీళ్ళకి తెలిస్తే వెళ్ళి అందులో పాల్గొనడం, వీళ్ళు యాక్టివేట్ అయిపోతారు.
అదేవిధంగా కుండలు, కుండలు అంటే కుంభము. వర్షం పడుతున్నప్పుడు వర్షంలో పెట్టేయాలి. ఆ వర్షం నీళ్ళు కుండలో ఎన్ని సేవంటే వాళ్ళు తీసుకుని పెట్టుకుని వీళ్ళు వాటిని సేవించి వాటిని చల్లుకొని వాటిని ఉపయోగించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళు యాక్టివేట్ అవుతారు. ఇప్పుడు చెప్పినటువంటి పేరాసలు ఏమైనా కూడా కంట్రోల్ అవుతాయి, శుభ ఫలితాలు ఎక్కువ కలుగుతాయి.
మేము ఏదన్నా దానం చేయాలి అనుకుంటున్నాము అంటే ఎలాంటి వస్తువులు చేస్తే బాగుంటుంది అంటారు వీళ్ళు?
వీళ్ళు అన్నదానం చేస్తే చాలా మంచిది. అన్నదానం ఎందుకు చేయాలంటే రాహు అంటేనే ఫుడ్కి సంబంధించినటువంటి ప్లానెట్ కాబట్టి ఈ ఆకలి అనేది ప్రపంచంలో ఎవరు జయించలేరు. నాకు చాలు అన్న తర్వాత నాలుగు గంటలకు మళ్ళీ ఆకలి వేస్తుంది, మళ్ళీ తింటారు, మళ్ళీ కడుపు పట్టినంతే తింటారు, మళ్ళీ ఇంకొక నాలుగైదు గంటలకు మళ్ళీ ఆకలి వేస్తుంది. ఈ ఆకలి అనేది ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంటుంది. ఎంత మహావీరుడైనా ఆకలిని జయించలేడు. కాబట్టి ఈ లగ్నంలోకి రాహు వస్తున్నాడు కాబట్టి ఆరవ స్థానాధిపతి వీళ్ళకి చంద్రుడు అవుతాడు. చంద్రుడు అంటే కూడా రైస్, బియ్యము, ధాన్యం ఆయనకే. కాబట్టి చంద్రరాహువులు ఎప్పుడు కూడా ఫుడ్ కారకులు అవుతారు. కాబట్టి ఆరవ స్థానాధిపతి చంద్రుడు వస్తున్నాడు కాబట్టి వీళ్ళు ఆహారాన్ని, నీటిని దానం చేయడం ఎంతైనా వీళ్ళకు మంచి ఫలితాలు విశేషంగా వస్తాయి.
సో కుంభరాశి వాళ్ళందరికీ కొత్త సంవత్సరం బాగా కలిసి రావాలి. మీరు అన్నట్లుగానే కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్న గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.